అందరికీ welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే గుంటకి ఎక్కిస్తాను. ఆల్రెడీ ఇగో ఇవి తెచ్చి పెట్టిన గుంటక తోలుదామని అయితే గుంటక అయితే ఎక్కిస్తాను. గుంటక అయితే తోలాలి, ఎందుకంటే నీళ్ళు కట్టేది వీళ్ళు పట్టున్నాయి. నానైతే ఎత్తుకపోతానా, ఎత్తుకపోయి అయితే ఆడ పెట్టినాం అనుకో, ఇక నాగలు కట్టాలి. ఇక నేనే దున్నుడు అవుతుందో మా బాపే దున్నుడు అవుతుందో ఆడ పోయినాక చెప్తాం మళ్ళీ. ఇక ఇగో ఈ పత్తులకి నువ్వు కూడా పెద్ద నచ్చ అవుతాను, రాను పోను అట్లా ఉన్నదిలే. కానీ బాగా పెద్దగా ఉంటుంది, జర దూరం ఉంటుంది. అది దూరం అంటే దూరం ఏం లేదు, కొద్దిగా తిరుగుడు ఇబ్బంది అవుతుంది అట్లా. వచ్చి అయితే ఇక్కడ గుంటక తోలుతాను. ఇక నాగలైతే కట్టినాం, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇక వీడియో తీసుడు, మనం ఇప్పుడు వీడియో తీయాలన్నా గుంటక తోలాలన్నా కొంచెం చిన్న ములకలు మునుగుతున్నాయి అట్లా. ఒక ఫోటో తీసుకున్నాం తమ్నేల్కి. ఓకే, ఇట్లా అయితే ఇత్తలేను అనమాట వీడియో అయితే. అంటే కొద్దిగా కొద్దిగా మధ్యలో మధ్యలో చూపిస్తలే, కానీ ఇక మొత్తం చూపించడంటే నా వల్ల కాదు. ఇట్లా ఇక మనం సాగు కొడతారు, మొత్తం మొలకలు మునుగొట్టినవారు అంటారు, ఇక తిట్టనే తిడతారు ఇక. ఓ ఎట్లా పోతుంది అంటే ఆడి జా మస్తు ఇబ్బంది అవుతుంది, అందుకే వీడియోలు తీయలేకపోతాను. బడా బడా ఎత్తేస్తాను చూడొచ్చు చూసిర్రు ఆడి జా. గడ్డి బాగున్నది, పాదలేదు కదా, దుమ్ములు ఎత్తాను నేను కావరా ఆడి.
దీనిలో పోవాక అంత గడ్డి గడ్డి ఉన్నది జర, ఏమంత మంచిలేదు, కలవాలి, గడ్డి బాగా పడ్డది. అడి చూసిర్రా జా అడి ఈ దుబ్బ అయితే మంచిగా వస్తుంది. ఇదొకటి గడుకోసారి కిందికంటాను తలకే. అక్కడ ముళ్ళని దొక్కిచ్చింది, ముళ్ళే ఏదైనా రావు దాకినప్పుడు లోపలికి వస్తుందో ఇట్లా పాపం. అడి చూసిర్రుగా ఎట్లా పోతాను. అడి కొద్దిగా గడ్డి పోనీకైతే ఇట్లా అనాలి, లేకపోయింది అనుకో మనకే ఇచ్చి పడుతుంది అది. ఇగో జ అడే కర్రలు జ జ అడి ఐదు అయితే అది టైం అయితే ఇప్పుడు వచ్చి. సరే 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 ఏయ్. సరే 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 పగ్గం గుంజకుండా మారుతున్నాయి అవే. సరే సరే ఐడి జ ఐడి ఏంటంటే ఇప్పుడు చూపియపోదును, మొలకలు మునుగుతాయి అన్నీ. ఇక చూపియాలి కానీ చూపిస్తాను, తీయపోదును వీడియో కానీ. మీరు నమ్మరుగా కొంతమంది ఆన్ పని వాడు చేస్తున్నాడు కానీ వీడియోలో ఏదో అట్లా చెప్తాను అనుకుంటారు అని చెప్పి అయితే తీస్తాను. ఈ నాగలు దున్నినప్పుడు వచ్చినంత కట్టం ఎప్పుడు రాదు రవి. అడి ఈ వీడియో తీసుడు నాగలు దున్నుడు ఇటే అయిపోతుంది పని అంతా. ఒక కాలుతో ఇటు అవుతాను చూసిరుగా, ఒక్క చేయికి అసలుకే అవుతుంది నాగలు. ఐడి కాలుతో గెంటుడు అవుతాను. ఐడి ఐడి ఇవి ఇంత ఇబ్బంది పెడతాయి మన ఎడ్లు. ఐడి బడా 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 ఎత్తేస్తాను. ఐడి జ ఐడి మేము వాళ్ళు రాకుండా ఇది ఐడి వెచ్చ ఉన్నది రా నీ అవ్వగ్గా గుట్ట గుట్ట దూ బండ మీద దున్నినట్టే అవుతుంది అనుకో. ఐడి ఎట్లా ఎట్లా చూడు ఐడి లేపి పడదేం కాను. ఐడి ఇగో కర్రలు కొన్ని మునుగుతానే, అందుకే బ్లాగ్ ఎత్తలేను, లేకపోతే నా తీద్దును. కానీ కింది మునుగుతానే మళ్ళీ కింద జర గట్టి గట్టి ఉన్నది, గడ్డ లేకున్నది దీని అక్క. అడి ఇవి నడతలేవు సరిగా, ఈ ఇదో కట్టం పాడైంది. అది నాగలు లేపుతానే రా నాయన. సరే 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 సరే.
ఐదున్నర అవుతుంది. ఇక మన తోలుడు కూడా అయిపోయింది. ఇక ఓడే ఇక చూసిరుగా, ఇగో ఇట్లా పడ్డది దుక్కి అయితే. ఈ దుక్కి కాదు అసలు, వేస్ట్, గడ్డి గడ్డి ఉన్నది. ఇంకా కూడా సరిగ్గా తోలలే అనుకోర్రి, అంటే మంచిగా తోలలే కానీ గడ్డి పోలే. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా టేక్ కేర్, బాయ్ బాయ్.